రైట్, ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 2 రోజుల్లో దక్షిణ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతాల్లో వాయుగుండంగా బలపడుతుందని హెచ్చరించారు. వాయుగుండం ప్రభావంతో ఏపీలో బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. వేటకు వెళ్లిన మత్స్యకారులు తిరిగి వారి వారి ప్రాంతాలకు రావాలని అధికారులు సూచించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది మరొక 48 గంటల్లో అల్పపీడనంగా మారి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. వాయుగుండంగా మారితే గనక ఏపీ అంతటా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో, మోస్తరు వర్షాలు మరికొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తా ఆంధ్ర జిల్లాలంతా కూడా భారీ వర్షాలు అలర్ట్ ఇచ్చిన నేపథ్యంలో మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా చేపల వేటకు వెళ్లి ఉంటే కనుక వాళ్ళు షెల్టర్ జోన్స్ కి చేరుకోవాలని చెప్పి వాతావరణ శాఖ, విపత్తుల శాఖ కూడా సూచనలు జారీ చేసింది. మరోవైపు చూస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ రోజు రేపు కూడా నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాల్లో కొద్దిగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన ప్రాంతాల్లో వాతావరణం కాస్త క్లౌడీగా ఉంటుంది. మిగిలిన ఏరియా అంతా కూడా డ్రై వెదర్ ఉంటుంది అనేది కూడా తెలియజేశారు. అయితే మరొక 48 గంటల్లో అల్పపీడనం బలపడితే గనక, వాయుగుండంగా బలపడితే గనక ఖచ్చితంగా ఆ ప్రభావం ఏపీ మీద ఉంటుంది, ఎక్కువగా కోస్తాంధ్ర జిల్లాల మీద ఉంటుందన్నది తెలియజేశారు. ఇప్పటికే ఏదైతే మత్స్యకారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అలర్ట్ మెసేజెస్ ఇచ్చారు. అలాగే విపత్తుల శాఖ ద్వారా జిల్లా యంత్రాంగాలను కూడా వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. మొత్తానికి చూసుకుంటే రాబోయే 3 రోజుల్లో ఏపీలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మాత్రం ఉంది. ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతుంది.
అనురాధ, ఇప్పటికే వేటలో ఉన్న మత్స్యకారులకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారంటే వేటకు వెళ్లొద్దని సూచించారు, కానీ ఆల్రెడీ వేటకు వెళ్లిన వాళ్ళని వెనక్కి రప్పించే ప్రయత్నం ఎలా చేస్తుంది?
మత్స్యకారులకి ఎప్పుడు కూడా వెదర్ కండిషన్స్, పూర్ వెదర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అలర్ట్ మెసేజెస్ అనేవి ఉంటాయి. వాళ్ళకి ఆల్రెడీ ఉన్న ఏదైతే టెక్నికల్ మెసేజెస్ వాళ్ళని సెండ్ చేశారు. ఇప్పటికే ఆ మత్స్యకారులకి అలర్ట్ మెసేజెస్ ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు షెల్టర్ జోన్స్ అంటే సముద్రం లోపలికి దాదాపుగా 80 నాటికల్ మైల్స్ దాటి వెళ్తే గనక వాళ్ళకి సిగ్నల్ వ్యవస్థ కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కోస్ట్ గార్డ్ ద్వారా మెసేజ్ ఇస్తారు. వాళ్ళు షెల్టర్ జోన్స్ లో దగ్గరలో ఉన్న షెల్టర్ జోన్స్ కి వెళ్తారు, అక్కడ స్టే చేస్తారు. ఒకవేళ వెదర్ కండిషన్స్ మళ్ళీ వాళ్ళు అలర్ట్ మెసేజెస్ ని ఉపసంహరించుకుంటే తిరిగి వారి వారి ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆ విధంగా వాళ్ళకి ఆ మెసేజెస్ అయితే పంపించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న వాళ్ళు ఎవరైనా లో ఉంటే కనుక వాళ్ళు షెల్టర్ జోన్స్ కి చేరుకోవాలి. ఎవరు ఇక మీదట ఈ రోజు రేపంటే 3 రోజుల పాటు వేటకైతే మాత్రం వెళ్ళవద్దని ఉన్న వారికి అయితే మాత్రం మెసేజెస్ చేస్తారు. ఓవరాల్ గా తీరం వెంబడి గంటకు దాదాపుగా 40 నుంచి 55 కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి మత్స్యకారులకు అలర్ట్ మెసేజెస్ కొనసాగుతున్నాయి.
Right, thank you for the updates Anuradha.